Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చింది ఆదివారము, అలాగే 14వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు ఫాస్ట్గానే అయితే జరిగాయి. రేట్లు అయితే కనుక బాగానే పోతున్నాయి. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200, 300 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800, 860 రూపాయలు మార్కెట్ ఇప్పుడు టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటుగానే పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 860 రూపాయలు టాప్ ధర గుర్రంకొండ మార్కెట్. చూసారు కదా ఎలా ఉన్నాయో ధరలు. నిన్న 800 పోయింది, ఈరోజు 60 రూపాయలు అయితే పెరిగిందనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.